Hi guys, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా డోన్ గురువారం ఎద్దు సంతలో ఉన్నాం. ఈ ఎద్దు సంతలో ఎద్దుల రేటు ఎలా ఉన్నారు రైతులను తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని చివరి దాకా చూసి లైక్, షేర్, కామెంట్ చేస్తే మనం చేసుకుంటున్నాం. అలాగే రైతులకి, వ్యాపారస్తులకి, కొనుగోలుదారులకి ఒక చిన్న విన్నపం ఏంటంటే, రైతులు అమ్మకాల కోసము, కొనుగోలు కోసము సెల్ నెంబర్ చెప్తున్నారు. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు టైంపాస్కి ఫోన్ చేస్తున్నారంట సదాయింపుకి. కాబట్టి రైతుల్ని ఎటువంటి పరిస్థితులు ఇబ్బంది పెట్టొద్దని చెప్పి నా మనవి. ఈ వారం నుంచి ఎస్పెషల్లీ ఈ వారం నుంచి మార్కెట్ కొంచెం బాగా హెవీగా స్టార్ట్ అవుతుందని చెప్పవచ్చు.
అవి రెండు 65 చెప్పినామన్నా. ఇవి ఎట్లన్నా వేసుకోండి ఇంకా 65, 68.
ఎంత ఉంటుంది వయసు నెలకి?
7 నెలలు, 8 నెలలు.
7-8 నెలలు ఉంటుంది. ఇచ్చే రేట్ ఎంత లాస్ట్ అప్పుడే?
60కి పైన వస్తాయి.
60 పని ఇస్తావు. కోదాడవేనా?
ఇంకోదాడ.
ఫోన్ నెంబర్ చెప్పన్నా.
8688904704.
పేరన్నా?
నా పేరు జిలాని.
వ్యాపారమే కదా. ఏం చెప్తున్నా రేటు?
లక్ష చెప్పిన అసలు.
1,05,000. ఎంత ఉంటుంది వయసు దీనికి?
నెలకి 6 నెలలు
6-7 నెలలు. 6 నెలలు పెద్ద ఉండవా? 8 నెలలు ఉండవా?
ఉండదు.
మళ్ళీ అదే అవును చెప్పిన కరెక్టే మళ్ళీ అనుకుంటున్నా. లాస్ట్ ఇచ్చే రేటు?
లక్ష.
లక్ష ఇంకా అంతే. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
9553731893.
పేరన్నా?
లక్ష్మణ్.
ఎవరు?
చిల్లబండ.
చిల్లబండ. కోదాడవేనా అవి?
కోదాడ.
ఏం చెప్తావన్నా?
80,000 చెప్పినా.
80,000. ఎన్ని పళ్ళతో ఉందన్నా?
పాల వాళ్ళు.
పాల పళ్ళ. ఏం అడుగుతున్నారు రేటు?
అడుగుతున్నారు దీన్ని దాన్ని 40,000.
ఒకదాన్ని అడుగుతున్నారు. అంటే ఏమన్నా కాడి కట్టింటే ఏమన్నా
పోతాయి, బండి పోతాయి.
బండి బండి పోతుందా?
బండి పోతాయి.
ఎంత ఉంటుందన్న వయసు? ఒక సంవత్సరం పైన ఉంటుందా? 2 సంవత్సరాలు, సంవత్సరంన్నర.
సంవత్సరంన్నర.
లాస్ట్ ఇచ్చే రేట్ ఎంత అన్నా?
కాడా కాడైతేనా 70,000.
కాడైతే 70,000కైతే ఇస్తావు. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
95 02 16 69 10.
పేరన్నా?
శ్రీనివాసులు.
వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వ్యాపారం వారం వారం వస్తుంటావు. ఎవరన్నా?
ఫ్యామిలీ.
ఫ్యామిలీ. ఏం చెప్పినావు రేటు?
1,05,000 అన్న.
1,05,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
6 బండ్లునే.
6-6 పళ్ళతో ఉన్నాయి. ఏం అడుగుతున్నారు రేటు?
అడుగుతున్నారు అన్న.
ఏ రేట్లలో అడుగుతున్నారు?
95 అట్లా అడుగుతున్నారు.
95 99కి అడుగుతున్నారు. ఎంతకి ఇద్దావు నువ్వు?
1,05,000 అట్ట.
1,05,000, లక్ష పైన అయితే ఇస్తావు.
1,00,000 పైన.
ఎవరు?
చిన్న టేకురు.
చిన్న టేకురు. వ్యాపారమా రైతా?
రైతులమే.
రైతులమేనా? ఫోన్ నెంబర్ రేపు.
7095245615.
పేరు?
అజయ్.
అజయ్. టేకురు అంటే కదా, కర్నూలు దగ్గర. ఏం చెప్తున్నా?
1.10.
1.10. అన్ని పనులన్నీ లేచినాయి కదా.
అన్నీ.
ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నాడు 90.
ఎందుకు ఇద్దామని మీరు?
లక్ష అయితే వేయాలనుకున్నాను.
లక్ష ఇద్దామని. ఫోన్ నెంబర్ చెప్పనా?
70 95 24 56 15.
పేరేనా?
చిన్న టేకూరు జి వెంకయ్య.
చిన్న టేకురేనా? ఏం చెప్తావన్నా?
95 చెప్పినాను.
95. ఎన్ని పళ్ళతో ఉందన్నా?
ఇది 2 ఉంది, అది 6 అంటుంది.
అన్నా 2 2 6.
2 6.
ఏం అడుగుతున్నారు రేటు?
లేదా నాకు ఎవరు అడగలే.
ఏం అడగాల? లాస్ట్ ఇచ్చే రేట్ ఏమన్నా ఉందా?
92 ఫైనల్స్.
92 అయితే లాస్ట్ ఇస్తావు. కాడి ఫోన్ నెంబర్ చెప్పన్నా?
7799661847.
ఎవరన్నా?
సోమయాలపల్లి, చంద్రమౌళి.
పేరన్నా? వ్యాపారమా రైతా?
రైతు.
రైతువే. ఏం చెప్తున్నా రేటు?
1.35 చెప్పిన.
1.35. ఎన్ని పళ్ళతో ఉందన్న?
4 పళ్ళు 2.
2 4 4 పళ్ళే ఉన్నాయి. ఏం అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారు 20 అడుగుతున్నారు. 1.20.
1.20 అడుగుతున్నారు. ఎందుకు ఇద్దాం నువ్వు లాస్ట్?
25 దాన్ని. 25.
1.25 ఇస్తే ఇద్దాం. ఎవరన్నా?
పంజర్లపల్లె.
ఫోన్ నెంబర్ చెప్పన్నా?
ఫోన్ నంబరా 91 77 09 09 21.
పేరన్నా?
పేరు రామజనేలు.
వ్యాపారమా రైతా? వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
మళ్ళీ వారం వారం వస్తుంటారా?
వారం వారం.
అన్న ఏం చెప్తున్నా రేటు?
1,15,000.
లక్ష. ఏం అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారు 95 96 కడుతున్నారు. లక్ష లోపల కొంటున్నారు.
ఎందుకు ఇద్దాం నువ్వు?
లక్ష పైనే.
లక్ష పైనే. ఎవరన్నా?
ఎంగళంపల్లి.
ఎంగళంపల్లి. వ్యాపారమే కదా?
వ్యాపారమే.
ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా?
4 పళ్ళు 6 పళ్ళు.
4 6. ఫోన్ నెంబర్ చెప్తావా?
శివ నా నంబర్ చెప్పు.
స్వామి. ఏ సార్ గుర్తుపట్టలేని?
630 3
ఫస్ట్ కానీ చెప్పు.
233 630 233 2673.
ఫస్ట్ కానీ చెప్పు. ఫస్ట్ కానీ పేరు స్వామి?
రామయ్య.
అన్న ఏం చెప్తున్నా?
48 చెప్తుంది సార్.
పాల పళ్ళ రెండు పళ్ళ?
పాల.
పాల పళ్ళ. ఏం అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారు 45 కడుతున్నారు.
ఎందుకు ఇద్దావు నువ్వు లాస్ట్?
43కి అయితే ఇస్తామని.
43కి అయితే ఇద్దామని.
ఈడు 96 40 61 38 20.
ఫోన్ నెంబర్ చెప్పనా? పేరన్నా?
సురేష్.
ఎవరు?
ఎంగళంపల్లి.
అన్న ఏం చెప్తున్నా?
96 చెప్పినా.
96. ఎన్ని పళ్ళతో ఉండవన్నా?
పాల పల్లె.
పాల పల్లెనా?
రెండు పాల పల్లె.
ఏం అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారన్నా.
ఏ రేటు అడుగుతున్నారు ఇప్పుడు?
82కి.
నేను 2 గంటలు అడుగుతున్నా.
82కి 83 కడతా.
ఎందుకు ఇద్దామన్నా? ఎందుకు ఇద్దామని?
ఇస్తా 82 86కి ఇస్తామని.
86కి అయితే ఇద్దాం.
86 87కి.
ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
93 81 09 31 81.
పేరు?
శంషీర్.
ఎవరు?
ఎంగళాంపల్లె.
బాబాయ్ కొంటివి ఏది?
కొన్నామునా.
ఎంత కొంటివి?
62.5.
ఎన్ని పళ్ళతో ఉందో?
6 బళ్ళు.
6 పళ్ళతో ఉంది. సేద్యానికే మళ్ళా మనకేనా?
సేద్యానికే. సేద్యానికి.
సేద్యానికే.
ఇదేడం పక్క పోతుంది.
ఏడ పక్కనే పోతుంది. సరే, మీ పేరు?
నా పేరు మహాబు.
ఎవరు?
సనగొండ్ల.
సనగొండ నుంచి వచ్చినావు. సరే, ఏం చెప్తావు రేటు?
1.15 చెప్పినా.
1.15. ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారన్న.
ఏ రేటు అడుగుతున్నారు అప్పుడే?
1,02,000 తక్కువ అడుగుతున్నారు.
నువ్వు ఎంతకి ఇద్దామని?
1,05,000కి ఎత్తిద్దామని.
1,05,000కి అయితే ఇద్దామని. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళతో. ఎవరు?
ఎంగనాంపల్లె.
మన పేరు?
మనోజ్.
పనిలేలే.
ఎంత చెప్పినావన్నా?
1.25 చెప్పినా.
1.25. ఇంకా పనులైతే ఏం లేలే.
పనిలేదు, ఏమేలే.
ఏం అడుగుతున్నారు రేటు?
అడుగుతారన్నా.
ఏ రేటు అడుగుతున్నారు అప్పుడే?
1,05,000, 1,06,000 కడుగుతారన్నా.
ఎంతకి ఇద్దాం నువ్వు లాస్ట్?
10 పైన అయితే ఇద్దామని ఉన్నా.
10 పైన అయితే ఇద్దామన్నా. ఎవరన్నా?
ఎన్నా కొట్టాలా?
కొట్టాలా? యా కొట్టాలా?
కన్నా కింద కొట్టాలా.
కన్నా కింద కొట్టాలా. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
81 86 02 22 45.
పేరన్నా?
సుంకన్న.
రేటు?
55 చెప్పిన.
55. ఎన్ని పళ్ళతో ఉంది?
4.
4 పళ్ళతో ఉంది. ఏం అడుగుతున్నారు రేటు?
అడుగుతున్నారన్నా.
ఏ రేట్లో కడుతున్నారు?
43, 44 అంటున్నారు.
ఎంతకి ఇద్దామని?
48 ఆమె తెలుస్తామన్నా.
యాభై పోతుంది ఇది?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల పోతుంది. బాగా ఎక్కువ అంటే యాభై పోతుంది అప్పుడే.
బాగా ఎడం పక్క.
ఎడం పక్క అయితే బాగా పోతుంది. ఫోన్ నెంబర్ రేపన్నా? ఫోన్ నెంబర్ రేపు?
93 92 13 57 88.
పేరన్నా?
సుధాకర్.
ఎవరు?
ఫ్యామిలీ.
ఏం చెప్తావన్నా?
60,000 చెప్పి.
60,000. ఎన్ని పళ్ళతో ఉంది?
పాల పళ్ళు.
పాల పనులే. ఏం అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారు 55 అట్లా.
ఎంతకి ఇద్దావు నువ్వు లాస్ట్?
58 అట్లయితే.
58 అయితే గిట్టుబాటు ధరకైతే ఇస్తావు. ఎవరు అన్న?
దేని వారి?
దేని వారి. ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ చెప్పండి నా దగ్గర.
సరే సరే సరే. వ్యాపారమా లేదా?
రైతే.
రైతేనా? మీ పేరు?
చేస్తున్నా.
చేసాను. మళ్ళీ స్ప్రే అని ఉంది.
నా కొడుకు.
నీ కొడుకు తీసుకునేదా? నంబర్ వచ్చేసి 9908341255. రైట్. ఏం చెప్తే రేటు?
1.10 చెప్పేమన్నా.
1.10. 1 1.10 చెప్పిన.
10.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు రెండు బళ్ళు ఉన్నాయి.
రెండు పళ్ళతో ఉన్నాయి. ఏమైనా అడుగుతున్నారు రేటు?
అడుగుతున్నారు 90, 95.
90, 95. ఎందుకు ఇద్దాం లాస్ట్ నువ్వు?
లక్షకు పైన ఎంత అన్ని ఇస్తాం అనుకున్నాం.
లక్షకు పైన అయితే ఫోన్ నెంబర్ రేపు?
94 91 85 80 36.
పేరు?
Venkatramudu, P Kotakonda, P Kotakonda.
ఎవరు? P Kotakonda. ఇవేంత చెప్పినాడా మంచి? 1.30, 1.30 కోటకొండ మంచి ఇవి కానీ
అట్లా అయిపోయా.
దాంతోపాటు అట్లా దీనికి కానీ ఫోన్ చేస్తే వస్తారంతే. ఏం చెప్తావు రేటు?
1,35,000 చెప్పినా.
1,35,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఒకటి రెండు పళ్ళు, ఒకటి పాల పళ్ళు.
రెండు పాల పళ్ళు. ఏం అడుగుతున్నారు రేటు?
ఒకటి 10 అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దాం లాస్ట్ నువ్వు?
25కి అయితే ఇస్తామన్నా.
25కి అయితే 1,25,000 అయితే ఇద్దామన్నావు. ఎవరు?
ఊజర్ల.
పూజారులో. వ్యాపారమా రైతా?
రైతువే.
రైతా. ఫోన్ నెంబర్ రేపు?
96 52 25 69 72.
పేరు?
శ్రీ రాములు.
రాములు. ఏం చెప్తున్నా?
1.30 చెప్పినా.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
4 వల్ల.
4 పళ్ళు. ఏం అడుగుతున్నారు రేటు?
అడుగుతున్నారు.
ఏ రేటు అడుగుతున్నారు ఇప్పుడే?
10 లోపల చెప్పంటున్నారు.
నువ్వు ఎంతకి ఇద్దాం లాస్ట్?
1,26,000 కొట్ట పన్నా.
1,26,000కి. ఫోన్ నెంబర్ రేపు?
96 18 76 72 41.
పేరు?
రాజు.
ఎవరు?
ఫ్యామిలీ.
1,20,000 చెప్పినానా?
ఇచ్చేది?
ఇచ్చేదా? 1,10,000 ఇస్తున్నా. లోపల ఏమైనా చెప్పనా? అడుగు, చెప్పండి, అడుగు.
నువ్వు చెప్తే
90 పడుకున్నావా? 90. ఏం అవుతున్నా చెప్పు. అవును అవును చెప్తావా? అవునా?
90కి ఎలా ఉన్నావు లాస్ట్?
అవు.
మొత్తం అన్ని పనులంతా లేచినాయి కదా.
చేసినా లావు
ఎవరన్నా? ఎవరు?
మాయా సి పిల్లగల.
సిబ్బిలిగా. ఫోన్ నెంబర్ చెప్పనా?
8142266421.
నిదానం చెప్పనా ఇంకా పని.
8142266421.
పేరన్నా?
సుభాన్.
సుభాన్.